ముందుగా ఈరోజు జనసేన జనంలోకి జనసేన కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం మిత్రులకు, అలాగే జనసేన వీర మహిళలకు, జనసేన కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా ముందుగా Veeravasaram mandal కమిటీ తరఫున హృదయపూర్వక అభినందనలు. రేపు ఇదే కార్యక్రమం కంటిన్యూ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ కల్లా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అందరూ ఆఫీస్ దగ్గరకు వచ్చండి. కార్యక్రమం అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. రాగలను అందరూ ఆఫీస్ దగ్గరకు వచ్చండి. జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి జాయిన్ అవ్వచ్చు. అంటే ఇక్కడ చెప్పడానికి కారణం ఏంటంటే ఇక్కడ రావద్దని అడ్రస్ తెలియకపోవచ్చు పొరుగు వాళ్ళకి అని చెప్పి మన ఆఫీస్ దగ్గర అంటున్నాం. కరెక్ట్గా ఆఫీస్ దగ్గర ఫోర్కి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ ఎక్కడైతే మనం ఆగిపోయామో అక్కడి నుంచి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వాడు వచ్చినంతో పాటు ఇంకా రాను చాలా మంది ఉన్నారు మన కార్యకర్తలు, వాళ్ళందరినీ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. రేపు పొద్దున్న ఇంకా ఎక్కువ మంది తెలుగుదేశం వస్తారు. ఎందుకంటే ఇవాళ పీసీ సభ ఉండడంతో చాలా మంది వీరవాసరం చాలా మంది అక్కడికి వెళ్ళడం వాళ్ళు కొద్దిగా వచ్చారు.
అదే
రేపు పొద్దున్న అయితే అటెండెన్స్ చాలా బాగుంటుంది, చాలా ఎక్కువ మంది వస్తారు. కాబట్టి రేపు ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా ఇవాళ వచ్చిన వాళ్ళు ఎవరు మిస్ కాకుండా మీతో పాటు ఇంకో ఇద్దరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. Thank you అందరికీ.
okay, thank you.
మళ్ళీ ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు Veeravasaram mandal తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
నుంచి నాలుగు గంటల కల్లా ప్రతిరోజు జరుగుద్ది, ఒక ఐదు రోజుల వరకు. రేపైతే ఇక్కడ కట్టవారి వీధి నుంచి స్టార్ట్ చేద్దాం. ఐకానిక్ మీకు తెలియాలి కాబట్టి పార్టీ ఆఫీస్కి వచ్చేస్తే పార్టీ ఆఫీస్ నుంచి మనం బయలుదేరి ఇక్కడికి వద్దాం. ఏమండి, ప్రత్యేకంగా ఏంటంటే అందరికీ చాలా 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 thanks.
ఓకే, ఇది ఇది కరెక్ట్గా ఉంటుంది.
ఈరోజు కొత్త కొత్త మీ అందరూ కూడా చాలా కష్టపడి చాలా వరకు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మీ అందరినీ చూసి చాలా మందికి ఉత్సాహం వచ్చింది. రేపటి నుంచి అందరికీ తెలియజేసి మీరు అందరినీ కూడా తీసుకురావాలి. చాలా బలంగా చేద్దాం. మనకి ఉత్సాహంగా ఉంది, ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యింది. అందరూ కూడా ఎదుర్కొచ్చే అవకాశం ఉంది. మీరు అందరూ కూడా రేపొద్దున కూడా విజయవంతం చేయండి. మీతో పాటు మరికొందరిని తీసుకొచ్చేలాగా ప్రయత్నం చేయండి. అలాగే ప్రతి ఊరు నుంచి రావాలి. ఇరు పార్టీల నాయకులు కూడా కొంత చొరవ తీసుకుని ఫోన్ కాల్ వచ్చినా రాకపోయినా సరే మీరందరూ కూడా బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు రావాలని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, Pawan Kalyan గారు చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత.